హలో నమస్తే, నేను మీ మధు, మీరు చూస్తున్నారు Masthu videos. రేపు అనగా మకర సంక్రాంతి రోజున మన గండ్రాయి గ్రామంలో అయితే నగర సంకీర్తన కార్యక్రమం కలదు స్వామి. అమ్మవారికి జ్యోతి కార్యక్రమం ఊరేగింపు అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క స్వామి కూడా మీరు వేరే వేరే ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి దీక్షా స్వాములు ఎవరైనా సరే గండ్రాయి గ్రామం, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలో ఉన్నటువంటి గండ్రాయి గ్రామానికి మీరందరూ విచ్చేసి ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలి స్వామి. మా స్వాములందరూ కూడా ఈ రోజున ఏర్పాటయ్యి ఇక్కడ స్వామికి కొంత అమౌంట్ అనేది వేసుకొని చందా రూపంలో వేసుకొని అమ్మవారి కార్యక్రమాన్ని అయితే విజయంగా పూర్తి చేయాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అయితే మెయిన్ గా జ్యోతి కార్యక్రమాన్ని తీసేటటువంటి వాళ్ళు మా గురుస్వాములు స్వామి, మా గురుస్వాములు అయినటువంటి ఇద్దరు గురుస్వాములు ఉన్నారు స్వామి. మాకు చల్లగిరి శ్రీడు గురుస్వామి గారు, అలాగే మీకు ముందు వీడియోలో తెలియజేసినటువంటి హనుమంత్ గురుస్వామి గారు, వీరిద్దరి చేతుల ద్వారా అయితేనే మనకి రేపు జ్యోతి కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది స్వామి. స్వాములందరూ గమనించి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను స్వామి. అమ్మా శరణం.